హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఈరోజు వీడియో అనేది టైటిల్ చూసేశారు కదా, అండ్ చాలా యూస్ఫుల్ వీడియో అనమాట ఇదైతే మాత్రం. అండ్ గైస్, మీకోసమే మెయిన్గా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడాను మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈరోజు ఏంటంటే నార్మల్గా చాలామంది అమ్మాయిల విషయానికి వచ్చేస్తే మనం, కొంతమంది అమ్మాయిల బిహేవియర్ చాలా నెగిటివ్గా ఉంటుందన్నమాట, చాలా వల్గర్గా కూడా ఉంటుంది. బట్ తెలీదు అనమాట, బట్ ఈరోజు తెలుసుకుంటారు. అంటే ఒక ఎలా చెప్పాలి అంటే కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న అమ్మాయిలు కానీ, అండ్ కొంచెం కోరికలతో పిచ్చెక్కి ఉన్న అమ్మాయిలు కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే, ఎవరినైనా వాళ్ళు కావాలి అనుకుంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది కూడా నేను కొన్ని హింట్స్ అయితే ఇస్తాను. సో ఖచ్చితంగా వీడియో స్కిప్ కొట్టకుండా చూడండి. అండ్ వీళ్ళ మాట తీరు కానీ ఫస్ట్ వన్ వచ్చేసి ఎలా మాట్లాడతారు అంటే, ఏదోలా వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి అని వాళ్ళ మాటలతోనే బూరెలు వండేస్తారు అనమాట. అండ్ మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి అబ్బాయిలు. అండ్ అంటే వాళ్ళ మాట తీరు చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. రాంగ్ వర్డ్ అంటే ఎలా అంటే కొన్ని వల్గర్ వర్డ్స్ అట్లాంటివి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారనమాట వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు ఏమన్నా చేయండి, ఎలా అయినా కానివ్వండి, సో వాళ్ళకి మీరు కావాలి అని వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నప్పుడు డెఫినెట్లీ కొన్ని చేంజ్ అనేది వాళ్ళలో వస్తుంది. ఆటోమేటిక్గా వాళ్ళకి అలానే ఉంటుంది. కానీ బట్ ఎస్పెషల్లీ ఒకరిని దక్కించుకోవాలి అనే ఫీలింగ్లో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు, ఏదో ఒక విధంగా పర్సనల్ టాపిక్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే ఎక్కువగా పర్సనల్ టాపిక్స్ అంటే మీకు అందరికీ అర్థమైపోయే ఉంటుంది. సో ఎక్కువగా రొమాన్స్ గురించి కావచ్చు, లేదంటే వేరే వేరే థాట్స్ గురించి కావచ్చు, ఎస్పెషల్లీ ఎక్కువగా మీతో డిస్కషన్ పెడుతూ ఉంటారనమాట. వాళ్ళు మాట్లాడేది కొంత టైం అయినా కానీ బట్ ఇలాంటివి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. సో అక్కడ కూడా మీరు అర్థం చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఎక్స్పోజ్ చేయటం అనమాట. ఇది కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అండ్ గర్ల్స్ కొంతమంది అంటే నేను చెప్పిన విధంగా ఏంటంటే వాళ్ళు కొంచెం వల్గారిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని పార్ట్స్ కనిపించేలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ మిమ్మల్ని దక్కించుకోవాలి అనే టార్గెట్తో ఉన్న వాళ్ళు బిహేవియర్ అలా ఉంటుంది అనమాట. అండ్ దాంతోపాటుగా వాళ్ళు నడిచే నడక ఏదైతే ఉంటుందో చాలా డిఫరెంట్ వాక్ అనమాట అది. అండ్ మీకు చూడంగానే అర్థమైపోతూ ఉంటుంది. సో I think ఎలా అంటే ఏదో నడుము తిప్పేసుకుంటూ కానీ ఎస్పెషల్లీ సమ్ యూనిక్గా ఉంటుంది అనమాట. అది కూడా అది నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అంటే I think వాళ్ళు ఎలా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి, సో మనం అనుకున్నది జరగాలి అనే థాట్స్లో వాళ్ళు ఏం చేయడానికైనా రెడీ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అలాగే ఏంటంటే వాళ్ళు నడుము చూపిస్తున్నట్టు కావచ్చు, అండ్ లిప్స్తో కావచ్చు, ఐస్తో కావచ్చు, వాళ్ళ అందంతో కావచ్చు, సో ఏదో ఒకటి అయితే మీకు అట్రాక్ట్ అయ్యేలాగా చేసుకోవాలి అనే టార్గెట్తో వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు పర్సనల్ టాపిక్స్ కొన్ని మాట్లాడుతున్నప్పుడు కూడా ఏంటంటే కొన్ని హింట్స్ కూడా ఇస్తూ ఉంటారనమాట.
అంటే వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళు డైరెక్ట్గా చెప్పరు, ఏది ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇండైరెక్ట్ మాటల్లోనే మీకు అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు పర్సనల్గా ఒక్కరే ఉంటారు, సో రావచ్చు, మాట్లాడవచ్చు అని ఇలాంటి ఒక నెగిటివ్ హింట్స్ అనేవి కూడా కొన్ని ఇస్తూ ఉంటారనమాట. సో ఎస్పెషల్లీ అక్కడ కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే వీళ్ళ గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకుంటే ఇక మరికొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే ఎస్పెషల్లీ వాళ్ళకి ఎలాంటి అంటే అందం అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, పెళ్ళి కూడా అవసరం లేదు వాళ్ళకి. జస్ట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎంజాయ్మెంట్ అనమాట. అదొక్కటే కోరుకుంటూ ఉంటారు కొంతమంది గర్ల్స్. బట్ ఇవన్నీ కొన్ని హింట్స్ అనమాట. ఎగ్జాక్ట్లీ గర్ల్స్ మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. చాలా షార్ట్గా వీడియో ఎండ్ చేస్తున్నాను. సో అండ్ వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళు బిహేవియర్ అనేది ఎలా ఉందనేది మీరు ఒకసారి తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది అనమాట. అండ్ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తుంటాను. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. Thanks for watching, keep smiling, take care, bye bye. మనం మరొక వీడియోతో కలుద్దాం.